परेड! राष्ट्रीय सैल्यूट! खुला में शस्त्र।
ప్లటూన్ హోమ్ గార్డ్స్ సంబంధించిన ప్లటూన్ లో మదార్ గారు ప్లటూన్ కమాండర్ గా, సెకండ్ ఇన్ఛార్జ్ గా పుల్లయ్య గారు ఉన్నారు. హోమ్ గార్డ్స్ మీద ఐఏఎస్ లో ప్రతిభను కనబరిచి
गणतंत्र दिवस परेड मार्च से गुजरने की आज्ञा प्रदान करें।
ఆర్ఎస్ఐ గారు జి కాళీ శ్రీచరణ్ గారు, అసిస్టెంట్ ఇన్ఛార్జ్ గా ఎస్ సత్తార్ గారు ఉన్నారు. Second platoon A R second platoon లో సి సోమశేఖర్ గారు, కె నరసింహులు గారు పరేడ్ కమాండర్ మరియు సెకండ్ ఇన్ఛార్జ్ గా ఉన్నారు. హోమ్ గార్డ్స్ కు సంబంధించినటువంటి ప్లటూన్ కు సి రామయ్య గారు ప్లటూన్ కమాండర్ గా, సెకండ్ ఇన్ఛార్జ్ గా డి వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. ఎన్సీసీకి సంబంధించి మదార్ బి జాన్ పాల్ గారు.
అందించే సేవలు అన్ని లంచాలకు, సిఫారసుకు చోటు లేకుండా ప్రజల ఇంటికి ప్రజల ఇంటి నుండి.
అలాగే స్వాతంత్ర సమరయోధులైనటువంటి యాతం మహానందరెడ్డి గారి యొక్క కుటుంబం నుండి విచ్చేసినటువంటి why Shivashankar Reddy గారిని, స్వాతంత్ర సమరయోధులైనటువంటి దాదా ఖాన్ ఫిరా ఫిరానీ ఈ కుటుంబం నుండి చేసినటువంటి రసూల్ ఖాన్ గారిని, హిదాయతుల్లా గారిని వీరిని సత్కరిస్తూ ఉన్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్న మన నంద్యాల వాసులను, వారి కీర్తి ప్రతిష్టలను కొనియాడుకుందాం కృతజ్ఞతాపూర్వకంగా. వంద శాతం ఎన్రోల్మెంట్ పూర్తి చేసుకున్నటువంటి విద్యాశాఖ శకటమది. జిల్లా యొక్క అధికారులందరినీ జిల్లా కలెక్టర్ యొక్క దిశానిర్దేశం మేరకు ప్రతి అధికారి కూడా ఒక మండలాన్ని కేటాయి విద్యాశాఖ వారు వివిధ శాఖల యొక్క అధికారుల యొక్క తోడ్పాటుతో విద్యాశాఖలో ఈ సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ ఎన్రోల్మెంట్ ఎన్రోల్మెంట్ చేయించడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ సాధించినటువంటి చిత్రాలతో, చక్కటి చిత్రాలతో, అలాగే మారుమూల గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థుల ద్వారా టూరిజం డిపార్ట్మెంట్ జిల్లా పర్యాటక శాఖ వారు వారి జిల్లా అధికారి మరియు సిబ్బంది ముందు కదులుతూ ఉన్నారు. ఉద్యాన శాఖ, పర్యాటక శాఖ వారి అద్భుతమైన పర్యాటక కేంద్రాలను వివరిస్తూ దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి.